అందరికీ నమస్కారం అండి. మార్చి ఎనిమిదవ తారీఖున శివరాత్రి పండుగ వస్తుంది. ఈరోజు గనక శివుడిని ఎలా అభిషేకం చేస్తే శివయ్య అనుగ్రహం పొందవచ్చో ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. శివరాత్రి రోజు శివుడిని గరిక నీటితో అభిషేకం చేసినట్లయితే మనం పోగొట్టుకున్న డబ్బుని తిరిగి పొందవచ్చు. నువ్వుల నూనెతో అభిషేకం చేసినట్లయితే అపమృత్యువు భయము నశిస్తుంది. ఆవు పాలతో శివుడిని అభిషేకం చేసినట్లయితే సర్వసౌఖ్యాలు ప్రసాదింపబడతాయి. పెరుగుతో అభిషేకం చేసినట్లయితే ఆరోగ్యము, గౌరవము లభిస్తాయి. ఆవు నెయ్యితో శివుడికి అభిషేకం చేసినట్లయితే ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. చెరుకు రసంతో అభిషేకం చేసినట్లయితే ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. చెరుకు రసంతో అభిషేకం చేసినట్లయితే ఆర్థిక ఇబ్బందులు, అప్పుల బాధలు తొలగిపోతాయి. మెత్తని చక్కెరతో శివుడిని అభిషేకం చేసినట్లయితే దుఃఖనాశనం కలుగుతుంది. మారేడు దళాల జలంతో అభిషేకం చేసినట్లయితే భోగభాగ్యాలు లభిస్తాయి. తేనెతో అభిషేకం చేసినట్లయితే తేజోవృద్ధి కలుగుతుంది. పుష్పాలతో గనక అభిషేకం చేసినట్లయితే భూలాభం కలుగుతుంది. కొబ్బరి నీటితో శివుడిని అభిషేకం చేసినట్లయితే సకల సంపదలు కలుగుతాయి. రుద్రాక్ష జలముతో అభిషేకం చేసినట్లయితే ఐశ్వర్య వృద్ధి జరుగుతుంది. భస్మంతో కనుక అభిషేకం చేసినట్లయితే జన్మజన్మల పాపాలు నశించిపోతాయి. గంగాజలంతో అభిషేకం చేసినట్లయితే సత్వృత్త ప్రాప్తి కలుగుతుంది. బంగారపు నీటితో అభిషేకం చేసినట్లయితే అష్టదరిద్రాలు తొలగిపోతాయి. నీటితో అభిషేకం చేసినట్లయితే నష్టమైనవి తిరిగి లభిస్తాయి. శివరాత్రి రోజు అన్నంతో శివుడిని అభిషేకం చేసినట్లయితే అధికారము ప్రాప్తిస్తుంది, మోక్షము, దీర్ఘాయువు లభిస్తాయి. శివ పూజలో అన్నలింగార్చనకు చాలా ప్రత్యేకమైన ప్రాధాన్యత ఉంది. పెరుగు కలిపిన అన్నంతో శివలింగానికి మెత్తగా అద్ది పూజ చేస్తారు. ఈ అద్దిన అన్నాన్ని అర్చన తర్వాత ప్రసాదంగా అందరికీ పంచిపెడతారు. చూడటానికి ఈ అభిషేకము చాలా బాగుంటుంది. ద్రాక్షారసంతో అభిషేకం చేసినట్లయితే మనం చేపట్టిన ప్రతి పనిలో విజయం లభిస్తుంది. ఖర్జూర రసంతో అభిషేకం చేసినట్లయితే శత్రుహాని పోతుంది. నేరేడు పండ్ల రసంతో శివుడికి అభిషేకం చేసినట్లయితే వైరాగ్య సిద్ధి లభిస్తుంది. కస్తూరి కలిపిన నీటితో అభిషేకం చేసినట్లయితే చక్రవర్తిత్వము లభిస్తుంది. నవరత్నోదకముతో అభిషేకం చేసినట్లయితే ధాన్యము, గృహ గోవృద్ధి కలుగుతుంది. మామిడి పండ్ల రసంతో శివుడిని అభిషేకం చేసినట్లయితే దీర్ఘవ్యాధులు నశిస్తాయి. పసుపు నీటితో అభిషేకం చేసినట్లయితే మంగళప్రదము జరుగుతుంది. శుభకార్యాలు ఇంట్లో జరుగుతాయి. ఈ విధంగా శివరాత్రి రోజు శివుడికి అభిషేకం చేసినట్లయితే జన్మజన్మల పాపాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.